అందరికీ నమస్కారం. శ్రీ సారా టీవీ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం రాధాకృష్ణుల దివ్య ప్రేమలో దాగి ఉన్న భక్తి యొక్క అసలు అర్థం గురించి ఒక చిన్న అందమైన కథలా తెలుసుకుందాం. ఒకరోజు సాయంత్రం సమయంలో అడవి మధ్యలో పెద్ద వటవృక్షం కింద కృష్ణుడు కూర్చొని ఉన్నాడు. చెట్టు మీద చిన్న చిన్న చినుకుల వెలుగులు రాక చుట్టూ మబ్బులు, మృదువైన పొగమంచు ఉంటుంది. ఆ సమయంలో రాధాదేవి చేతిలో పువ్వుల హారం తీసుకుని నెమ్మదిగా కృష్ణుని చేరుతుంది. రాధ ఆ హారాన్ని కృష్ణునికి అందిస్తూ మృదువుగా అంటుంది, కృష్ణ, నా ప్రేమ, నా భక్తి ఇవన్నీ నీకే. కృష్ణుడు చిరునవ్వుతో ఆ హారాన్ని స్వీకరిస్తాడు. ఆ చిరునవ్వులో ప్రేమ, కృతజ్ఞత మరియు ఆప్యాయత ఇవన్నీ కనిపిస్తాయి. ఈ ఒక్క చిన్న సంఘటన మనకు ఏం చెబుతుంది అంటే, భక్తి అంటే గొప్ప పూజలు చేయడం కాదు, మనసు నుండి వచ్చే ప్రేమ నిజమైన భక్తి. రాధ చెప్పినది కూడా అదే. ప్రేమతో చేసే సేవ కంటే పవిత్రమైనది ఏదీ లేదు. అందుకనే రాధాకృష్ణుల ప్రేమను శుద్ధ భక్తిగా చెప్పుకుంటాం. మీరు కూడా మీ జీవితంలో ప్రేమ, దయ, నిజాయితీతో ముందుకు సాగితే అదే అత్యంతమైన భక్తి. ధన్యవాదాలు. మరిన్ని ఇలాంటి అందమైన కథల కోసం మా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి.